పార్వతీదేవి రూపం పొందగానే పరమేశ్వరుడు ఆయన వెంటబడ్డాడు అటువంటి కథలు వింటుంటే ఏమండి మేము ఎలా పూజ చేయమని మీరు అంటే ఉందండి నేనేం తప్పంటలేదు వెంటబడితే ఆయనకి వీర్యస్ఖలనమై వాళ్ళిద్దరికీ కలిపి సజ్జగర్భంలో ఓ పిల్లడు పుట్టాడు ఏమిటది ఇదంతా అమ్మవారి అనుగ్రహ విశేషం అన్నారు శంకరాచార్యులు గారు అనుగ్రహ భర్త పరువు బజార్లో పడిపోలా విష్ణువుకి సౌందర్యం అంతా ఇచ్చింది ఆయన మోహిని అయ్యాడు అంటే ఆయన రూపం ఆవిడ రూపం ఆయనకి వెళ్ళింది అది చూసి శంకరుడేమో ఆవిడ ఆయన వెంటబడ్డాడు ఏమైనా బాగుందా కథ వినడానికి కాదు అందులో రహస్యం ఏమిటో తెలుసా విష్ణువు అమ్మవారి రూపాన్ని పొంది ఒక పెద్ద ప్రయోజనాన్ని సాధించాడు ఎందుకని అంటే మహిషి స్త్రీ రూపంలో ఉన్న ఒక దున్నపోతు దత్తాత్రేయుల వారి యొక్క శాపం కారణంగా ఆమె భూలోకంలో మహిషీ రూపాన్ని పొందింది దున్నపోత రూపాన్ని పొంది భయంకరంగా ఆటోపంతో లోకాలని బాధపెట్టింది బాధ పెడుతుంటే అప్పుడు ఎలా మరణించాలి ఆమె ఒక పురుష మహిషంతో క్రీడించి తదనంతర కాలంలో కొంత తేజస్సుని పోగొట్టుకుంది మళ్ళీ తేజస్సుని పొందడానికి బ్రహ్మగారి గురించి తపస్సు చేసింది బ్రహ్మగారు ప్రత్యక్షం అయ్యాడు ఏం కావాలన్నాడు నేను చచ్చిపోకూడదు అలా కుదరదు ఇంకో మాట అన్నాడు ఇద్దరు పురుషుల యొక్క క్రీడ వలన ఒక కుమారుడు సజ్జ గర్భమునందు జన్మిస్తే అయోనిజుడుగా జన్మిస్తే వాడి చేతిలో చచ్చిపోతారు అందుకుని శివకేశవులు ఇద్దరి మధ్య అనురక్తి కలగాలి పైకి పురుషులు కానీ నిజానికి విష్ణు అమ్మవారిగా మారిపోగలడు ఎందుకంటే విష్ణువే అమ్మవారు అమ్మవారే విష్ణువు కాబట్టి ఆయన అమ్మవారి రూపాన్ని పొంది శంకరుని ఎందు భావప్రచోదనాన్ని కల్పిస్తే అయ్యప్ప స్వామి ప్రభవించారు ఆ అయ్యప్ప స్వామి మహిషిని సంహరించారు అంటే ఒక గొప్ప ప్రయోజనాన్ని సాధించడానికి ఆవిడ ఒకప్పుడు విష్ణువుని తానుగా మార్చుకుంది అందుకే ఇద్దరి మధ్య ఏ భేదము లేకుండా చిరిస్తుంటారు మీరు అందుకే చూడండి ఈ స్తోత్రంలోనే ఒక చోట శంకరాచార్యులు వారు చెప్తారు గాయత్రీం గరుడధ్వజాం గగనగాం గంధర్వగానప్రియా గంభీరాం గజగామినీం గిరిసుతాం గంధక్షతాలంకృతాం గంగా గౌతమ గాం గౌతమీం గోమతీం శ్రీశైలం భగవతీం శ్రీమాతరం భావయే రాఖరి శ్లోకంలో గరుడధ్వజాం ఆవిడ యొక్క కేతనం మీద జెండా మీద గరుడ చిహ్న ఉంటుంది ఎవరిది శ్రీ మహావిష్ణువు ఆయనొకటి ఆవిడొకటి కాదు అందుకేనేమో వెంకటేశ్వరుడికి బ్రహ్మోత్సవాలు ఆశ్వీన మాసంలో శరన్నవరాత్రులు ఒక్కసారే జరుగుతుంటాయి ఉత్సవాలు కూడా విచిత్రంగా ఇద్దరూ ఒకటి కాబట్టే మీరు దేవీ భాగవతాన్ని పరిశీలనం చేస్తే దేవీ భాగవతంలో ఒక అద్భుతం కనబడుతుంది సుదర్శన ఉపాఖ్యానం అనే ఒక ఉపాఖ్యానం ఉంది అందులో ఆయన తెలిసో తెలియకో చిన్నప్పటి నుంచి అమ్మవారి బీజాక్షరాన్ని గొప్పగా ఉపాసన చేసేసాడు ఆయనకి ఏదో సరదాగా అనిపించేది అష్టమానం బీజాక్షరం పలకడానికి అలవాటు పడిపోయాడు అలా పలకగా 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 అది కొన్ని కోట్ల మాట్లు ఆవృత్తి అయిపోయింది అయిపోతే అమ్మవారు ప్రత్యక్షమైంది ప్రత్యక్షం అయినప్పుడు ఆవిడ ఎలా ప్రత్యక్షమైందో తెలుసా రక్తాంబరాం రక్తవర్ణం రక్త సర్వాంగభూషణాం గారుడే వాహనీ సంస్థాం వైష్ణవీం శక్తిమద్ం అన్నారు వ్యాసుల వారు ఆమె ఎర్రటి బట్టలు కట్టుకుని గరుడ వాహనం మీద వచ్చింది ఎవరావిడ వైష్ణవీం శక్తిమద్భుతాం అటు విష్ణువు ఇటు వైష్ణవి ఆయన నలుపు ఈవిడ నలుపు ఇద్దరూ నల్లగా ఉంటారు నారాయణ నారాయణి ఆయన ప్రతిజ్ఞ పరిత్రాణాయ సాధూనా వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపర్ సంభవామి యుగే యుగే ఆవిడ ప్రతిజ్ఞ సాధూనా దుఃఖం తదేషాచరక్షార్థం దేహం సంధారయామ్యహం అక్షరాలు మార్పు తప్ప భావం మాత్రం ఆవిడ ఇద్దరిది ఒకటే ప్రయోజనం ఇద్దరిది అలంకార ప్రియత్వం ఎందుకంటే ఇద్దరిగా కనపడుతున్న ఒక్కరు కాబట్టి లేకపోతే సృష్టిలో రెండు మిగిలిపోతే ఘర్షణ కదండీ అందుకే మహాప్రలయమునందు ఇవన్నీ కలిపి శంకరుడిలోకి వెళ్ళిపోతున్నాయి అన్నాడు మహాప్రలయ సాక్షిణి ఆవిడ అలా నిలబడుతుంది అంతే ఆయన మహాప్రలయం చేస్తాడు తల్లి చేస్తే అందంగా ఉంటుందా తల్లి చేయదా పని అందుకని మహాప్రలయములకు సాక్షిణి చివర శివరావుడు కూడా అహంస్ఫురణంగా నీనన్న భావనగా ఆయనలోనే నిద్రపోతుంది అందుకే క్వణ్కాంచీదామాకరి కలభకుంభస్తామధ్యే పరిణత శరచంద్రవతన ధనుర్బాణం పాశం శృణిమపి శృణిమపిస్తానహపురవధిర పురుషిక ఆయన యొక్క నీనన్న భావన అహంస్ఫురణముగా ఆయన ఎందు అడిగిపోతుంది మళ్లీ ఆమె లేచిందనుకోని ఇచ్చాశక్తి మహాకామేశ్వరుడు అవుతాడు మళ్ళీ సృష్టి చేస్తాడు సృష్టి చెయ్యాలన్న కోరిక పుట్టి కాబట్టమ్మ శ్రీనాథతపాలి త్రిభువనాం శ్రీ మహావిష్ణువు చేత ఆదరింపబడినటువంటి ఈ భువనములక అన్నిటికీ నువ్వు పరిపాలకులాలవై ఉన్నావు దాని ఆ మాటకు అర్థమేమిటి అంటే మీరిద్దరు కాదమ్మా ఒక్కరే